మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Hello yes, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రాజేందర్ గారు. సో మనం కాఫీ, టీ గురించి మాట్లాడుకుంటే చాలా మంది కాఫీ లవర్స్, టీ లవర్స్ ఉంటారు. ఈవెన్ దో మిడ్ నైట్ 1 o'clockకి, 2 o'clockకి తాగే వాళ్ళు కూడా ఉంటారు. సో దీనికి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి కొంత రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉందని తెలిసింది. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను చెప్పినట్టు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, IT రంగంలో మనకి నైట్ షిఫ్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో ఈ నిద్ర నుంచి మేల్కోవడానికి కాఫీకి, టీకి బాగా ప్రియులు అయిపోతూ ఉంటారు. సో అది తాగకపోతే ఒక రోజు మొత్తంలో ఒక 8-9 సార్లు తాగిందే డే గడవదు. తినకపోయినా పర్లేదు కానీ కాఫీ, టీ మాత్రం తాగుతూ ఉంటారు. సో మరి దీనికి సంబంధించి క్యాన్సర్కి రిలేటెడ్ సంథింగ్ ఏదో ఉందని అర్థమైంది. అదేంటని పూర్తిగా తెలీదు, ప్లీజ్ వివరించండి.
ఎస్, అంటే టీ, కాఫీ పర్సే cancer కారకాలు కాదు. కానీ టీని, కాఫీలు ఓవర్గా తీసుకున్నప్పుడు, మీరు అన్నట్టు మిడ్ నైట్లో తాగడం కానీ, ఇష్టం వచ్చిన టైంలో తాగడం వల్ల, దానివల్ల సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉంటుంది.
ఓకే. అవును. అవును.
ఓకే, సో ఈ కంటిన్యూస్ గ్యాస్ట్రైటిస్ అనేది క్యాన్సర్కి కారణం. సో స్టమక్ cancer మెయిన్గా ఈ
Okay. Colon cancer related. Yes.
Yes, so మెయిన్గా గ్యాస్ట్రైటిస్ ఏదైతే వస్తుందో, గ్యాస్ట్రైటిస్ ఇది ఓవర్ టీ, కాఫీలు తాగడం.
Gastritis. Okay.
రెండు, ఇంకొక సైడ్ నుంచి ఆలోచిస్తే టీ, కాఫీలు ఓవర్గా తాగే వాళ్ళకి స్ట్రెస్ ఓవర్గా ఉండుంటేనే తాగి ఉంటారు.
తాగుతారు, అవును.
So the stress is one more factor for the cancer.
Okay.
Okay, కానీ టీలు, కాఫీలు cancer కారకాలు కాదు.
కావు.
ఓకేనా? కానీ ఇండైరెక్ట్గా చాలా స్టడీస్ అయ్యాయి. దాంట్లో ఏంటంటే వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అంటాం. సో ఇవన్నీ యాంటీ cancer ఎఫెక్ట్. ఓకే, అంటే లిటరల్గా చూస్తే టీ, cancer అనేవి యాంటీ cancer, cancer పైన అగైనెస్ట్గా బెనిఫిట్ అవుతాయి.
ఓకే. ఓకే.
కానీ మన వాళ్ళు దాన్ని ఎంటీ స్టమక్లో తాగడం, మీరు అన్నట్టు మిడ్ నైట్లో తాగడం, పర్ డే 5-6 కప్స్ తాగడం, సో వీటన్నిటి వల్ల సివియర్ గ్యాస్ట్రైటిస్ వల్ల అదర్ క్యాన్సర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి.
అవును సార్. మిడ్ నైట్ తాగడం. ఓకే సార్, మార్నింగ్ లేవగానే అంటే ఎంటీ స్టమక్ అన్నారు. ఎంటీ స్టమక్తో తాగుతూ ఉంటారు. ఒక గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ తాగుతూ ఉంటారు. ఇంకో గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ తాగుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళలో గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పారు. అంటే మనం ఎలా దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలంటారు సార్? దీనికి క్యాన్సర్కి రిలేటెడ్ కాకుండా దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటే మంచిదంటారు?
నేనంటే నార్మల్గా మనం టీలు, కాఫీలు తాగినప్పుడు స్టమక్లో యాసిడ్ ప్రొడక్షన్ అవుతుంది.
అవును.
ఓకేనా? సో ఇప్పుడు ఎంటీ స్టమక్లో తాగినప్పుడు వచ్చిన యాసిడ్ ఉంటుంది కదా, సో అది యాసిడ్ని బ్యాలెన్స్ చేయడానికి ఏం లేదు. సో ఆ యాసిడ్ అనేది మన స్టమక్ వాల్ పైనే పనిచేస్తుంది.
ఓకే.
దానివల్ల స్టమక్లో అల్సర్స్ అవ్వడం కానీ, ఆ అల్సర్స్ క్యాన్సర్కి దారి తీయడం జరుగుతుంది. సో దానికి ఏం చేయాలి అని అంటే ఎంప్టీ స్టమక్లో టీలు కాఫీలు అవాయిడ్ చేయండి. సో ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత కొంత టైం గ్యాప్ ఇచ్చి 15-20 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత టీ కాఫీ అనేది బెటర్ ఆప్షన్ ఒకటి.
తాగాలి. ఓకే.
రెండు, ఎంటైర్ డేలో 1 or 2 cups, maximum 2 cups, anything either tea or coffee, 2 cups is better.
అంతే. Okay.
So don't go for 5-6 cups.
Sir, ఇంకొకటి మీరు ఫుడ్ గురించి మాట్లాడితే నాకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం నేను చూసింది ఏంటంటే, బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ అనేది ప్రిఫర్ చేయొద్దు అని చెప్తారు. అలానే బిర్యానీ తిన్న తర్వాత చాయ్ అనేది తాగడం వెంటనే పైన తిన్న కిందకు వచ్చి తాగడం చూసాను నేను. సో ఇదేమైనా ఎఫెక్టివ్ ఉంటుందంటారా బాడీపై?
Definitely, definitely అండి.
okay, ఏ విధంగా అంటారు సార్?
సో ఇప్పుడు బిర్యానీ అనేది main South India famous, more spicy food.
famous,
అసలు ఫుడ్లో మెయిన్ సో ఆంకాలజిస్టులు మెయిన్గా చెప్పేది ఏంటంటే ఈ స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయండి.
ఇష్టం లేని వాళ్ళు ఉండరు యాక్చువల్లీ ఇది. ఓకే, కష్టం సార్ మీరు.
Spicy food, red meat, ఓకేనా, and processed food, okay, burnt food, ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్తున్నాం. అందులో ఈ స్పైసీ ఫుడ్ ఒకటి. అదే స్పైసీ ఫుడ్ తింటాము, సో దాని కిందికి వచ్చి మళ్ళీ టీ కాఫీ తాగుతున్నాం.
టీ, కాఫీ తాగుతాం.
సో ఈ రెండు గ్యాస్ట్రైటిస్ తెచ్చేటివి. So okay, so double effect on gastritis
yes, డబ్బులు పెట్టి కొని తెచ్చుకుంటున్నాం.
ఆబ్వియస్ కదా. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే మోర్ దీనికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అంటే గ్యాస్ట్రైటిస్కి ఛాన్స్ ఎక్కువ ఉంది.
ఓకే.
సో అందువల్ల ఈ రెండింటిని అవాయిడ్ చేయమని చెప్పేది.
ఓకే. అంటే సార్ టీ, కాఫీలో మాత్రం ఎలాంటి cancer రిలేటెడ్ ఉండదు. జస్ట్ మనం ఓవర్‌గా తీసుకోవటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారు.
cancer ప్రొటెక్టివే tea coffee, but cancer protective tea coffee.
Okay. Protective. But overdose వద్దంటారు.
అంటే అబ్నార్మల్ టైంలో తీసుకోవడం, ఓవర్గా తీసుకోవడం, ఈ రెండు అవాయిడ్ చేయాలి.
ఓవర్‌గా తీసుకోవడం. సార్, నార్మల్‌గా మీ దగ్గరకొచ్చే పేషెంట్స్ కావచ్చు, నార్మల్‌గా ఈ గ్యాస్ట్రిక్ సంబంధించి cancer అనేది చాలా రేర్‌గా వింటా ఉంటాం. ఈ రేర్‌లోనే వీళ్ళు మీకు చెప్పే కంప్లెయింట్స్ ఎలా ఉంటాయంటారు? ఏ విధమైనటి కంప్లెయింట్స్ ఉంటాయి వీటికి?
వీళ్ళకి ఎట్లా ఉంటాయంటే మెయిన్గా కడుపులో నొప్పి రావడం, ఏదైనా సేమ్గా అంటే ఫుడ్ తిన్న తర్వాత కొంచెం ఫుడ్ తినగానే ఇమీడియట్గా కడుపులో మంట రావడం, లేదనంటే ముందులో కొంచెం ఫుడ్ తినగానే కడుపు ఫుల్ అయిపోయింది అనిపించడం.
హ్మ్. వచ్చి హ్మ్. అవును.
ఓకే, సో ఇంకా కొద్దిగా అంటే అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయినట్టయితే వాళ్ళకి ఫుడ్ తిన్న తర్వాత ఎండ్ ఆఫ్ the డేలో మొత్తం కంప్లీట్గా వామిటింగ్ అవ్వడం కానీ, లేదు మోషన్లో బ్లడ్ పడడం, సో ఇటువంటి కంప్లైంట్స్ మెయిన్గా ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
సో లేదు అంటే చాలా లేట్ స్టేజ్లో ఏంటంటే పైన కడుపు పైన భాగంలో గడ్డ చేతికి తగులుతుంది సార్ అని చెప్తారు.
ఏం కంప్లెయింట్ ఉండదు. గడ్డ చేతికి తగులుతుంది అంటారు. వాళ్ళకేంటంటే మనం స్కాన్ చేస్తే అది స్టమక్‌లో cancer గడ్డలాగా బయటపడుతుంది. సో, వీళ్ళన్నీ అంటే ఈ లక్షణాలన్నీ ఏంటంటే గ్యాస్ట్రిక్ cancer లక్షణాలు.
సార్, ఫుడ్ విషయంలో చూసుకుంటే మీరు అన్నారు చాలా వరకు ఇలా చూస్తూ ఉంటాము క్యాన్సర్స్ అని ఇది అన్నారు. కానీ నార్మల్గా ఏ అలవాటు లేని వాళ్ళు కూడా cancer బారిన పడుతూ ఉంటారు. సో వాళ్ళలో మీకు చెప్పే కంప్లైంట్స్ ఏంటి సార్? అంటే మాకు ఎలాంటి చెడు అలవాటు లేదు సార్, కానీ అయినా కానీ మరి నాకు cancer ఎందుకు వచ్చింది అనే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళని మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్ని?
అంటే వాళ్ళకి ఏ అలవాటు లేవు కానీ cancer వస్తుంది అనంటే, ఒక కారణం ఫ్యామిలీలో రన్ అవుతున్న cancer లక్షణాలు, హిస్టరీ ఉండుంటుంది.
హిస్టరీ.
వాళ్ళు యంగ్ ఏజ్ పర్సన్స్ అయితే ఇది మనం ఆలోచించాలి. 2, వాళ్ళకి ఏ లక్షణాలు లేకున్నా కానీ మనకు తెలియకుండానే సొసైటీలో మన చుట్టూ ఎన్నో cancer ఏజెంట్స్‌కి ఎఫెక్ట్ అవుతూ ఉన్నాం. ఓకే. సో, మీరు ఇంతకుముందు స్మోకింగ్ డిస్కస్ చేశారు.
అవును.
సో, సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ అంటే టీ, చాయ్ షాపుల్లో ఫస్ట్ వాడు తాగి వదిలేసిన స్మోక్‌ని చుట్టూ ఉన్న నార్మల్ జనాలు తాగుతూ ఉన్నారు.
అవును.
That is called second hand smoking. అంటే నీకు తెలియకుండానే నువ్వు స్మోక్ చేస్తున్నావు.
ఓకే.
ఓకే. ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, చుట్టూ ఇళ్ళ చుట్టూ ఫ్యాక్టరీలు ఉండడం, వీటి వల్ల అంటే అవన్నీ హెవీ కెమికల్స్ అన్నీ పొల్యూషన్‌లోకి వస్తున్నాయి. అవి మనకు తెలియకుండానే పీలుస్తున్నాం. సో, అలా.
ఓకే.
లేదు ఇటువైపు ఆలోచిస్తే నాన్ వెజ్, అప్పటికిప్పటికి నాన్ వెజ్ తినడం పెరిగిపోయింది.
చాలా.
నాన్ వెజ్ చూడ్డానికి నువ్వు ఫ్రెష్ చికెన్ తెచ్చుకుంటున్నావు. ఫ్రెష్ చికెన్ అండ్ మటన్ కానీ, బట్ the red meat అనేది ఒక cancer ఏజెంట్. సో, అంటే ఇలా మనకు తెలియకుండానే మన లైఫ్‌లో చానా వాటికి ఎఫెక్ట్ అవుతున్నాం.
ఓకే.
సో, అవి కారణమై ఉండొచ్చు కదా cancer కి.
Yes. So that is the reason అనుకోవచ్చు అంటారు. Okay sir, thank you so much. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. నమస్తే.
Thank you.